ధ్యాయసి చేత్కర్మణస్తే మత బుద్ధిర్జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ. ధ్యాయసి చేత్కర్మణస్తే మతా బుద్ధిర్జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ. ఈ శ్లోకంలో ధ్యాయసి అంటే అర్థం ఏంటంటే శ్రేష్టమైనది అని, తే అంటే నీ యొక్క అని, అదేవిధంగా నియోజయసి అంటే ప్రవర్తింపజేయునది, అదేవిధంగా చేయువాడు అని అర్థం ఇక్కడ. అయితే ఈ శ్లోకంలో అర్జునుడు అడుగుతున్నాడు శ్రీకృష్ణుడిని, కృష్ణ అర్జునుడు అడుగుతున్నాడు శ్రీకృష్ణుని, కృష్ణ జ్ఞానం అనేది కర్మము కంటే కూడా చాలా శ్రేష్టమైనదని మీరు చెప్తున్నారు. అదేవిధంగా జ్ఞానము కర్మ కంటే కూడా శ్రేష్టమైనది అయినప్పుడు ఈ భయంకరమైనటువంటి కురుక్షేత్ర యుద్ధంలో నన్నేలా దింపుతున్నావు, నన్నేలా యుద్ధం చేయమని చెప్తున్నావు, ఇది నీకు సమంజసమేనా శ్రీకృష్ణ చెప్పు అని అర్జునుడు శ్రీకృష్ణుడు ప్రశ్నిస్తున్నాడు. అయితే ఇక్కడ ఉన్నటువంటి వ్యాఖ్యానం ఏంటంటే, శ్రీకృష్ణ భగవానుడు ఎప్పటికైనా సరే అన్నిటికంటే గొప్పది జ్ఞానము. ఆ జ్ఞానాన్ని సముపాదించుకున్నవాడే చాలా గొప్పవాడు. ఆ జ్ఞానాల ఆ జ్ఞాన సంపాదనే ప్రపంచంలో అన్నిటికంటే కూడా అతి గొప్పది అని చెప్తున్నాడు. దీనికి అర్జునుడు ఏం చెప్తున్నాడంటే, శ్రీకృష్ణ నువ్వు జ్ఞానము గొప్పదే అయిన అయిన అయినది అన్నప్పుడు, అంటే జ్ఞానమే గొప్పది అన్నప్పుడు కురుక్షేత్రంలో యుద్ధం చేయమని చెప్పడం తప్పు కదా మీకు. అంటే కురుక్షేత్రంలో యుద్ధం చేసి కొన్ని లక్షల మంది చంపి రాజ్యాన్ని పరిపాలించ పరిపాలించు అని చెప్తున్నావు. అంటే యుద్ధం చేయమని చెప్తున్నావు, మళ్ళీ జ్ఞానం గొప్పదని చెప్తున్నావు. అసలు నీ ఉద్దేశం ఏంటి? అసలు జ్ఞానము గొప్పదా, యుద్ధము గొప్పదా, రక్తపాతం గొప్పదా, జ్ఞానము గొప్పదా? రక్తపాతం కంటే కూడా జ్ఞానం గొప్పదే అన్నప్పుడు నువ్వు యుద్ధం చేయమని చెప్పకూడదు. ఇది నా ప్రశ్న, దీనికి మీరు సమాధానం చెప్పండి అని అర్జునుడు శ్రీకృష్ణ భగవాన్ని నిర్మోహమాటంగా అడుగుతున్నాడు. ఈ వాక్యాలకి శ్రీకృష్ణ భగవానుడు మరల ఆలోచించి అర్జునుడు మళ్ళీ మొదటికి వచ్చాడని ఆలోచనలో పడ్డాడు. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.